వాస్తవాలు ప్రజలకు తెలుస్తున్నాయి సరకల్లా టాపిక్ ని ఏ విధంగా డైవర్ట్ చేయాలని ఎక్కడ మద్యం స్కాము, ఎక్కడ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి తీసుకెళ్లిపోయి ఏదో టాపిక్ డైవర్ట్ చేయడం ద్వారా వాళ్ళు చేసేటువంటి తప్పును కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వెంకటేశ్వర రెడ్డి గారు అడిగేది ఏంటి, వేరే వేరే రాజకీయం రాజకీయం కాదండి. మీ ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యింది సాక్షాత్తు మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, ఎంపీలు, ఎక్స్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయినప్పుడు ఈ విషయంలో పార్టీలు రాకుండా ఏ విధంగా ఉంటాయి? జరిగింది గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి పాలసీ ద్వారా జరిగినటువంటి స్కామ్ ఇది. కాబట్టి ఖచ్చితంగా దీనికి YCP బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా ఉంటది, రాజకీయ నాయకుల యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పరిస్థితి వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఎవరితో ఫోటో దిగాడు కాదు, ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ మద్యంలో స్కామ్, మద్యం పాలసీలో స్కామ్ జరిగిందా లేదా, కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే ఎందుకు చేశారు, పిచ్చి మద్యం మాత్రమే అవైలబిలిటీ ఎందుకు పెట్టారు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో, క్వాలిటీ మద్యాన్ని ఎందుకని అవైలబుల్ లేకుండా చేశారు, ఇది కదా ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. ఆ చర్చ ఇంపార్టెంట్. కానీ ఇది ఏదో ఆయనతో ఫోటో దిగాడు, ఈయనతో ఫోటో దిగాడు కాదు, ఆయనేమి ఆ ఉత్తముడా కాదా అనేటువంటి మాట స్వయంగా వెంకటేశ్వర రెడ్డి గారు చెప్తున్నారు. అతను నేరం చేశాడు కరెక్టే, కానీ మీరు అది YCP కి సంబంధించినటువంటి పార్టీకి మీరు ఆపాదిస్తున్నారు, ఆయనకి సభ్యత్వం లేదు అని చెప్తా ఉన్నారు. సభ్యత్వం ఉందని మేము కూడా చెప్పట్లా, సభ్యత్వం ఉందా లేదా అనేటువంటిది కాదు. ఆయన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఈ డబ్బుల డంపుకి ఇన్ఛార్జ్ గా ఉన్నాడా లేదా, ఈ వీడియోస్ కి సంబంధించి ఆ డబ్బులు ఎక్కడికి వెళ్తా ఉన్నాయి, ఆ డబ్బుకు సంబంధించినటువంటి అకౌంటబిలిటీ ఏంటి అనేటువంటి దానిపైన మొదటగా డబ్బు దొరికినప్పుడేమో ఆ నోట్లు మాయ కాదు, ఆ డబ్బులన్నీ కూడా కాలేజీ వాళ్ళే అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అది చెప్పిన తర్వాత వీడియో బయటికి రాగానే వీడియో బయటికి రాగానే ఈ వెంకటేష్ నాయుడు వాళ్ళతో ఫోటో దిగాడు, వీళ్ళతో ఫోటో దిగాడు కాబట్టి ఇతనికి మాకు సంబంధం లేదనేటువంటి మాట చెప్తా ఉన్నారు. ఇక్కడ రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కానీ నమ్మకమే పెట్టుబడి. అటువంటి నమ్మకాన్ని కోల్పోయినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీ ప్రజల నమ్మకం కోల్పోయారు. అదేవిధంగా వాళ్ళతో పాటు ఆర్థిక నేరాలు చేసినటువంటి వాళ్ళ పార్ట్నర్ని నమ్మకం కోల్పోయారు. ప్రజల విశ్వాసం కోల్పోవటమే కాకుండా సొంత కుటుంబ సభ్యుల యొక్క విశ్వాసం కూడా కోల్పోయినటువంటి అత్యంత దారుణమైన రాజకీయ పార్టీ నాయకత్వం ఎక్కడైనా ఉందంటే ఈ భారతదేశంలో అది ఆంధ్రప్రదేశ్లోని వైఎస్ఆర్ Congress పార్టీ మాత్రమే చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వెంకటేశ్వర రెడ్డి గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు, ఈ కేసులో ఉన్నటువంటి ప్రతి నేరస్తుని కూడా శిక్ష పడేలాగా చేయండి అని. ఖచ్చితంగా వెంకటేశ్వర రెడ్డి గారి కోరికని ఈ ప్రభుత్వం తీర్చి తీరుతుంది.
ఖచ్చితంగా ఈ ఈ రక్తపు కూడు తిన్నటువంటి ఈ నరరూప రాక్షసుల్ని చట్టం ముందు నిలబెట్టడమే కాదు, చట్టం శిక్ష పడేలాగా చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కంకణ బద్దులై ఉన్నాము.
ఓకే.
మీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లే కాదు, యా ఇందులో ఏ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడైనా సరే ఖచ్చితంగా చట్టం ముందే కాదు, చట్టం ముందు నిలబడటం మాత్రమే కాదు, చట్టం ముందు వారిని ప్రజల ముందు దోషులుగా చట్టం శిక్ష వేసేలాగా బాధ్యత తీసుకొని బాధ్యతగా పనిచేసేటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం.
ఓకే.
ఇది కేవలం ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, అనేక వేల కుటుంబాలు ఈ రోజున మంచాన పడ్డాయి, రోడ్డున పడ్డాయి. ఇంట్లో సంపాదించేటువంటి పెద్ద ఆ మద్యం, పిచ్చి మద్యం తాగి ఈ రోజున మంచాన పడినటువంటి పరిస్థితి, అనేక మంది చనిపోయినటువంటి పరిస్థితి, అనాథలుగా మిగిలినటువంటి పరిస్థితి కేవలం మీరు సప్లై చేసినటువంటి పిచ్చి మద్యం వల్ల.
Okay sir. Okay okay ఒక్క నిమిషం. Okay
కాబట్టి ఈ ఈ ఈ scam లో ఎవరితో ఫోటో దిగారనేది కాదు ఇంపార్టెంట్, డబ్బు డంపుని హ్యాండిల్ చేసింది ఎవరు,
okay sir, okay yeah Venkateswara
ఎస్
డబ్బు డంపుని హ్యాండిల్
okay,
yes దానికి సమాధానం
చేసింది ఎవరు, ఆ
అవన్నీ వస్తాయి
చెప్పమంటారా?
డబ్బుని ఎక్కడెక్కడ పంపారు అది కదా.
వస్తాయి వస్తాయి సార్, ఒక్క నిమిషం, ఒక వస్తాయి సార్, వస్తాయి. అది కూడా మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం సార్. వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడండి.
ఎస్, ఎగ్జాక్ట్ పాయింట్కి వచ్చారు సార్. ఇప్పుడు నేనేమంటానంటే అసలు లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అని ఓవరాల్ గా చెప్పడం కాదు. మీరు అంటున్నారు కల్తీ మద్యం. ఆ కల్తీ మద్యం కల్తీ ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఏ డిస్టిలరీలో జరిగింది, ఆ డిస్టిలరీకి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, కొత్త బ్రాండ్లు ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, వాటికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు, ఇక మనీ లాండరింగ్ క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగింది అంటున్నారు. క్యాష్ క్యాష్ ట్రాన్సాక్షన్ ఎక్కడ జరిగింది, దానికి పర్టికులర్ గా గ్రౌండ్ లెవెల్లో ఉన్న రిపోర్ట్ ఏంటి, వీటిని వీటిని కదా కోర్టులో ప్రజెంట్ చేయాల్సింది, వీటిని కదా ప్రజెంట్ చేయాల్సింది. వీటిలో ఏ ఒక్కటి ప్రజెంట్ చేయకుండా ఏ ఒక్కటి ప్రజెంట్ చేయకుండా ఏ ఒక్కటి ప్రజెంట్ చేయకుండా స్కామ్ ఎక్కడ జరిగింది అనేది మీరు చెప్పకుండా ఏదో సంబంధం లేని విషయాలన్నీ పట్టుకొచ్చి మీరు ఆ ఏదో ప్రచారం చేసి ఉపయోగం ఏముంది?
ఓకే.
కోర్టు అదే కదా అడిగింది, ఈ డబ్బులు ఎక్కడవి, ఈ డబ్బులు ఎక్కడవి, మరి ఈ నోట్లు నోట్లు ఎందుకు?
వెంకటేష్ రెడ్డి గారు, మనం కళ్ళు మూసుకున్నాం కదా అని పిల్లి పిల్లి పాలు తాగుతూ కళ్ళు మూసుకుంది అనుకుంటే ప్రపంచం అంతా కళ్ళు మూసుకుంది అంటే కుదరదు. ప్రతి వైన్ షాప్ లో కూడా కేవలం క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రమే చేశారు.
ప్లీజ్ ఆగండి సార్, మేము పర్మిషన్ అడిగి మాట్లాడుతున్నాం, మేము పర్మిషన్ అడిగి మాట్లాడుతున్నాం.
అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు
మీరు ఎందుకు మా
ఒక్క నిమిషం,
మొత్తానికి తెలుసు.
పాయింట్స్, మేము పాయింట్స్ రైజ్ చేస్తుంటే
మీరు కళ్ళు మూసుకొని మాట్లాడితే
ఒక్క నిమిషం,
మీరు ఉలికిపాటు
కుదరదు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం విజయ్ కిరణ్ గారు.
ఎందుకు? మేము పాయింట్స్ రైజ్ చేస్తుంటే మీకు
యా.
కల్తీ మద్యాన్ని పిచ్చి మద్యం మాత్రమే అవైలబిలిటీ, కాస్ట్లీ మద్యం ఎందుకు అవైలబిలిటీ లేదు?
ఉలికిపాటు ఎందుకు? పాయింట్స్ సమాధానం చెప్పండి, మేము మాట్లాడిన తర్వాత చెప్పండి. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి సార్, రాసి పెట్టుకొని సమాధానం చెప్పండి.
మెక్డౌల్స్ లాంటి కంపెనీలు మార్కెట్లో అవైలబిలిటీ లేకుండా ఎందుకు చేశారు? దానికి సమాధానం చెప్పండి.
ఇంటరప్ట్ అవుతున్నారంటేనే ఇంటరప్ట్ అవుతున్నారంటేనే మీ మీ కేసులో విషయం లేదని, మీ కేసులో విషయం లేదని మీరు భయపడుతున్నారని, బూమరాంగ్ అయితని ఉలిక్కి పడుతున్నారు.
మ్యాక్డౌల్స్ లాంటి బ్రాండ్లని కల్ మ్యాక్డౌల్స్ లాంటి బ్రాండ్లని అవైలబిలిటీ లేకుండా ఎందుకు చేశారు చెప్పండి.
నేనేమంటానంటే మీరు సమాధానం చెప్పండి. ఎప్పుడు చెప్పండి? నేను మాట్లాడిన తర్వాత ప్రశ్నలన్నీ రాసుకొని వాటికి సమాధానం చెప్పండి.
ఓకే
నేను మిమ్మల్ని అడిగిన
ఓకే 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 మీరు చెప్పండి.
సార్.
కూడా అడి పర్మిషన్ అడిగే కదా తీసుకున్నాను. మీరు ఎందుకు మధ్యలో ఇంటరప్ట్ అవుతున్నారంటే మీకు భయం వేస్తుంది, మా ప్రశ్నలకు సమాధానం చెప్పలేక భయం వేస్తుంది.
ఓకే ఓకే ఓకే
నేను క్లియర్ గా ఒకటి చెప్తున్నా సార్, లిక్కర్ స్కామ్ అంటున్నారు.
ఓకే చెప్పండి చెప్పండి మాట్లాడండి.
లిక్కర్ స్కామ్ డిస్టిలరీస్ కి పర్మిషన్ ఇచ్చే వాటిలో జరిగిందా, లేక లేక కల్తీ కల్తీ చేసిన చోట జరిగిందా? ఒక కల్తీ జరిగితే ఏ డిస్టిలరీలో జరిగింది? లేదు మనీ మనీ క్యాష్ ట్రాన్సాక్షన్ అంటున్నారు. ఆ క్యాష్ ట్రాన్సాక్షన్ ఏ ప్రాంతంలో ఎక్కడ ఎవరి ద్వారా జరిగింది అనేది కోర్టు అడిగింది. ఇప్పుడు దొరికిన క్యాష్ దొరికిన క్యాష్ ఇవి కొత్త నోట్లు కదా, కొత్త నోట్లు కదా, ఈ నోట్లు మరి సీరియల్ నెంబర్లు వేశారా, లేకపోతే ఈ క్యాష్ ఎక్కడి నుంచి వచ్చింది, ఈ క్యాష్ కి ఆ లిక్కర్ స్కామ్ కి ఉన్న సంబంధం ఏంటో తెలియజేయండి అని చెప్పేసి కోర్టు అడిగింది. ఆ ప్రశ్నలన్నింటినీ పక్కన పెట్టి ఆ ప్రశ్నలన్నింటినీ పక్కన పెట్టి వెంకటేష్ నాయుడు, ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు అయితే వెంకయ్య నాయుడు అనుచరుడు అయితే.
ఓకే, అంటే ఇవాళ డిబేట్ అదిలే.